నమస్తే అండి, నేను రజా. pakistan ఉగ్రదాడి వెనుక, మొన్న జరిగినటువంటి ఉగ్రదాడి వెనుక pakistan ఉందని చెప్పేసి, pakistan army chief ఉన్నాడని చెప్పేసి india మాట్లాడడం కాదు, ఇప్పుడు pakistan రిటైర్డ్ మేజర్ ఆదిల్ రజా సంచలన వ్యాఖ్యలు ఈ రోజున pakistan army chief మీద చేయడం జరిగింది. మనందరికీ తెలిసిందే, ఎగ్జాక్ట్గా మన దేశం మీద దాడి చేసే పది రోజుల ముందు యుఎస్ వెళ్ళి అక్కడ రెచ్చగొట్టే విధంగా హిందువులు ముస్లింలు ఒకటి కాదు, హిందుస్థాన్ pakistan అనే దేశాల మధ్య ఎప్పటికీ కూడా విభేదాలు ఉంటాయి. అదేవిధంగా మత మతపరంగా కావచ్చు, వ్యవహారాల పరంగా కావచ్చు, ఆచార్య సంప్రదాయాల ప్రకారంగా కావచ్చు, ప్రతి ఒక్క విషయాన్ని కూడా వీళ్ళు వచ్చేసి డిఫరెన్సెస్ తీసుకొచ్చి ఎక్కడైనా కలపాలి, అన్ని మతాలు ఒకటే, అంతా ఒకటే చెప్పిందని చెప్పాల్సింది పోయి అది కాదు, మేము వేరు మీరు వేరు అని చెప్పేసి ఒక విషబీజాలు నాటడమే కాకుండా india కి సంబంధించి అడ్డగోలుగా వ్యాఖ్యానాలు చేసినటువంటి ఈ pakistan army chief ఎవడైతే ఉన్నాడో సో వీడి వల్లే ఉగ్రదాడి జరిగిందని చెప్పేసి pakistan రిటైర్డ్ మేజర్ ఆదిల్ రజా ఈరోజు సంచలన వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. సో ఉగ్రవాదులను పెంచి పోషించి భారత్లో దాడులు చేయించడం, ఆ తర్వాత మాకేమీ సంబంధం లేదనడం pakistan కి వెన్నతో పెట్టినటువంటి విద్యగా ఈరోజు మారినటువంటి పరిస్థితి. ప్రశాంతంగా ఉన్నటువంటి భారత్లో దాడులు దాడులు చేయించారు. చంపిన వారి సంతాపం తెలిపిన మాదిరిగా ఆ దాడులను ఖండించడంలో ఈ రోజున pakistan దిట్టాగా మారింది. ఇటీవల జమ్మూ కాశ్మీర్లోని పెహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడి విషయంలో కూడా పాక్ ఇదే పాత పాటను మళ్ళీ రిపీట్ చేస్తూ వచ్చింది. మీ అందరికీ తెలుసు, ప్రతిసారి కూడా ప్రతిరోజు కూడా ఏదో ఒక ప్లేస్లో india pakistan బోర్డర్లో సీజ్ ఫైర్ జరగాల్సిందే. అటుపక్క నుంచి కవింపులు జరుగుతూనే ఉంటాయి. సో అది పరిస్థితి ఈ రోజున. ఇక పెహల్గామ్ ఉగ్రదాడి వెనుక పాక్ ప్రమేయం ఉందని భారత్తో ఈ రోజున నొక్కి ఒక్కడించి చెప్తున్న నేపథ్యంలో అలాంటిదేమీ లేదు, మేము శుద్ధపోసలం, మాకు అసలు ఏమీ తెలియదు, సంబంధమే లేదు అని చెప్పేసి పహల్గామ్ ఉగ్రదాడిని ఖండించింది పాక్. ఈ క్రమంలోనే pakistan ను ఇరుకను పెట్టేలా ఆ దేశ army retired major Adil Raja Pahalgam ఉగ్రదాడి ఘటనపై సెన్సేషనల్ కామెంట్ చేసినారు. పెహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడి వెనుక Pakistan army chief general Munir హస్తం ఉందని చెప్పేసి ఆయన సంచలన ఆరోపణలు చేయడం అయితే జరిగింది. ఈ ఆర్మీ జనరలే వీడే మొన్న యుఎస్ వెళ్ళి మన దేశం మీద అక్కసు వెళ్ళగక్కినాడు, రక్త కన్నీరు గార్చినాడు, మన వాళ్ళ కళ్ళ రక్తం కళ్ళ చూసినాడు. ఇక నెక్స్ట్ ఏంటంటే, సో జనరల్ మునీర్ వ్యక్తిగత లాభం కోసమే ఈ దాడికి పాల్పడ్డారని ఆదిల్ రజా షాకింగ్ కామెంట్ చేయడం అయితే జరిగింది. సో నేను ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను, pakistan లో ప్రస్తుతం చూసుకుంటే కనుక ఇమ్రాన్ ఖాన్ పీటీఐ పార్టీ ఏదైతే ఉందో అది అగమ్యగోచరమైన స్థితికి వెళ్ళింది. ఏదో ఇవి ఇతర దేశస్తులకు సంబంధించి ఎవరో కానుకలు ఇచ్చారని వాడిని అడ్డగోలుకి వీడు అమ్మేసుకున్నాడని చెప్పేసి ఇమ్రాన్ ఖాన్ వాడిని తీసుకెళ్లి జైల్లో పెట్టినారు. ఇక ఆ తర్వాత షెహబాజ్ షరీఫ్ ఆ దేశపు యొక్క ఒక డమ్మి, ఒక బొమ్మ, వాళ్ళ అన్న వచ్చేసి ముషారఫ్ అనుకుంటా, వాడొచ్చేసి ఒక కూనీకోరు.
అంటే డబ్బు తీసుకొని ఆ దేశానికి ఎగ్గొట్టి పారిపోయినటువంటి ఒక కోరు. సో అదేవిధంగా ఇప్పుడు ఒక పక్క ఇమ్రాన్ ఖాన్ పోయినాడు, ఇంకో పక్క వీడు కూడా పోతాడు, ఈ డమ్మీ కూడా. రేపొద్దున ఈ మునీర్ అనేటోడు, అసీం మునీర్ అనేటోడు ఆ దేశానికి ప్రధాని కావాలని చూస్తున్నాడు. ఈ నేపథ్యంలో ఇలాంటి టెర్రరిస్ట్ అటాక్స్ అయితే ప్లాన్ చేయడం అయితే జరుగుతుంది. ఇక పెహల్ పెహల్గామ్ ఉగ్రదాడి ఫాసిస్ట్ అసీం మునీర్ సైన్యంలోని అతని సహచరులు తమ వ్యక్తిగత ప్రయోజనాలు నెరవేర్చుకోవడానికి చేసినటువంటి వ్యక్తిగత చర్య అని, ఒక దుండగుడి వ్యక్తిగత లాభం కోసం చేసినటువంటి దానికి సైన్యం బాధ్యత వహించలేదు. బలూచిస్తాన్లో తిరుగుబాటుదారులకు భారత్ మద్దతు ఇస్తుందన్న ఆరోపణలకు ప్రతిస్పందనగా ఈ దాడి జరిగి ఉండొచ్చు. ఈ దాడి ద్వారా అసీం మునీర్ తనను తాను బలమైన నాయకుడిగా చూపించుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాడని ఆదిల్ రాజా కీలక వ్యాఖ్యలు చేయడం అయితే జరిగిందనమాట. ఇక పాక్ ఆక్రమిత కాశ్మీర్పై వారం రోజుల కిందట పాక్ ఆర్మీ చీఫ్ మునీర్ వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే, ఇంతకుముందే గుర్తు చేసినా కదా. సో కాశ్మీర్ విషయంలో మా వైఖరి స్పష్టంగా ఉంది, అది మా జీవనాడి, కాశ్మీర్ని మేము ఎప్పటికీ మర్చిపోలేము, మా కాశ్మీర్ సోదరుల వీరోచిత పోరాటాన్ని వదిలిపెట్టము, మీరు మీ పిల్లలను ఖచ్చితంగా pakistan కథ చెప్పాలని చెప్పేసి వీడు వాళ్ళకి నూరు పోయడం అయితే జరిగింది, బ్రెయిన్ వాష్ చేయడం అయితే జరిగిందనమాట. సో మన పూర్వీకుల జీవితంలోని ప్రతి అంశంలోనూ మనం హిందువుల కంటే భిన్నంగా ఉన్నామని భావించారు. మన మతాలు, ఆచారాలు, సంప్రదాయాలు, ఆలోచనలు, ఆశయాలు భిన్నంగా ఉన్నాయి. మతాలంటే ఒప్పుకుంటా, ఆచారాలంటే ఒప్పుకుంటా, సంప్రదాయాలంటే ఒప్పుకుంటా, ఆలోచనలు ఆశయాలు మాత్రం భిన్నంగా ఉన్నాయి నాయన. ఎందుకంటే మనం నిత్యం టెర్రరిజాన్ని ప్రోత్సహించడమే, పక్క దేశం మీద ప్రతినిత్యం ఏడుస్తూ ఉండడమే, మన రాజకీయ స్వలాభం కోసం ఇతర దేశాల్లో ఒక అస్థిరతను క్రియేట్ చేయడమే, ఇది మన ఆలోచన, మన సంప్రదాయం, మన ఆచారం. దీన్ని మనం ఆచారంగా పెట్టుకొని ఏం చేస్తామంటే భారత్తో భారత్ అలా చేయట్లేదు కదా, సో అందుకోసం అని చెప్పేసి మీకు భారత్ అలా చేయకపోవడం కారణంగా మీకు సుఖాలు ఎక్కువైపోయింది. సో ఆ సుఖాలు తగ్గించాలన్నమాట ఇప్పుడు అర్జెంటుగా. ఇంకా అదే రెండు దేశాల విభజన సిద్ధాంతానికి పునాది వేసిందని, అందుకు అది వేసింది. ఎవరైతే మొహమ్మద్ అలీ జిన్నా ఉన్నాడో తేట ఎక్కువైపోయి ప్రధాని అవ్వాలని కోరిక కాంక్ష తేట కారణంగా దేశాన్ని రెండు ముక్కలు చేయించినాడు అన్నమాట. ఓకే, ఇక విదేశాల్లో నివసిస్తున్నటువంటి పాకిస్తానీలు దేశ రాయబారులు, వారంతా ఉన్నతమైన భావజాలం, సంస్కృతికి చెందినవారు. నిజమేరా బాబు, నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు వేయాలి కదా చిల్లర, ఆ చిల్లర కోసం ఇది. వాళ్లకు భారతీయులతో సంబంధం లేదని అన్నారు. అవును, అది మాత్రం వాస్తవం. మీకు మాకు అసలు ఎట్లాంటి సంబంధమే లేదు. ఇక మునీర్ ఈ తరహా వ్యాఖ్యలు చేసిన వారం రోజుల వ్యవధిలోనే జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడి జరగడం, ఈ దాడి వెనుక మునీర్ ప్రమేయం ఉందని ఏకంగా pakistan army మాజీ అధికారి ఆరోపణలు చేయడం ఇప్పుడు సంచలనంగా మారింది. పెహల్గామ్ టెర్రర్ అటాక్తో మాకు ఎలాంటి సంబంధం లేదని చేతులు దులుపుకున్నటువంటి పాక్ ఈ ఇప్పుడు ఈయన చెప్పినటువంటి వ్యాఖ్యానాలు ఏవైతే ఉన్నాయో ఇబ్బందికరంగా మారింది. సో మనందరికి క్లారిటీ వచ్చేసింది, ఈ pakistan army chief ఎవడైతే ఉన్నారో అసీం మునీర్, వీడే ఇదంతా చేసినాడు. వీడి కారణంగానే ఈ రోజున భారత్లో ఇరవై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయినారు. సో ఈ రోజున భారత్ మొత్తం కూడా వాడు మొన్న చెప్పినాడు, మా సిద్ధాంతాలు ఆలోచనలు వేరని. ఎస్, కరెక్ట్. ఏమంటే వాడు వాడి వ్యక్తిగత స్వలాభం కోసం ఒక చిచ్చు పెట్టినాడు. ఇండియాలో ఉన్నటువంటి ముస్లింలకి హిందువుల మధ్య విభేదాలు సృష్టించడానికి చూసినాడు. సో ఆ ట్రాప్లో మనం పడతామా లేదా అనేది చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ముక్త కంఠంలో ఇండియాలో ఉన్నటువంటి ప్రతి ముస్లిం కూడా ఈ తీవ్ర దాడిని, ఈ టెర్రరిస్ట్ అటాక్ని తప్పనిసరిగా మనం ఖండించాల్సిందే. ఎవడైతే ఈ ముని రసిం ఉన్నాడో వీడి లాంటి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం స్పేర్ చేయాల్సిన పరిస్థితే లేదు, అసలు అవసరమే లేదు. ఎందుకంటే వాడెవడో మనమెవడో, మనం పుట్టింది ఇక్కడ, పెరిగేది ఇక్కడ, చచ్చిపోయేది ఇక్కడ. కాబట్టి అలాంటి దిక్కుమాలిన వ్యక్తులు చేసినటువంటి కామెంట్స్ ఏవైతున్నాయో సో తప్పనిసరిగా వాటిని పరిగణలోకి తీసుకొని వీడిపైన తప్పనిసరిగా చర్యలు కుదిరితే వీడి కొంప మీద వీడి మీద ఒక బాంబు వేసి వస్తే దరిద్రం పోతుందని నేనైతే ప్రగాఢంగా విశ్వసిస్తున్నా. చెప్తున్నా కదా, ఎవడైతే ఇలాంటి రాడికల్ ఉంటారో వాళ్ళందరినీ కూడా సమూలంగా కుంకటి వేళ్లతో పెకిలించి వేయాల్సిందే. అది సంగతి.